ఈరోజు బోథ్ నియోజకవర్గంలోని జాతర్ల గ్రామంలో చాలా విషాద ఛాయలు పడ్డాయి. ఎందుకంటే మా ప్రాంతవాసి, మా బిడ్డ అర్కా మేఘనాథ్ దేశ సేవ చేసి గత 2 రోజుల క్రితం స్వర్గస్థులైనారు. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఎందుకంటే వారు చేసినటువంటి సేవ మామూలు సేవ కాదు, దేశానికి సేవ. మనందరికీ ఒక బార్డర్లో మన అందరు, మన తెలంగాణ ప్రజలకు కానీ, భారతదేశ ప్రజలందరికీ కానీ, ఈ మన బోథ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆయన ఒక సెక్యూరిటీగా ఉండి దేశ సేవ చేశారు. ఈరోజు వారు స్వర్గస్థులైనందుకు చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే వారి ఆత్మకు శాంతి చేకూరాలి. వారికి ముగ్గురు పిల్లలు, చాలా కుటుంబం చూస్తే చాలా దీనంగా ఉంది. కాబట్టి మేము తప్పకుండా మా గిరిజన శాఖ తరపున ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకైతే చదువు మేము ఖచ్చితంగా మేము బాధ్యత వహిస్తాం. చదువు కొరకు కూడా మేము పూర్తి బాధ్యతగా మేము వహిస్తాం. ఎందుకంటే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాపై బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళ పిల్లల చదువు కొరకు కానీ, వాళ్ళకి ఆర్థికంగా కానీ, వాళ్ళ భార్యకు ఏదైనా ఉద్యోగస్తులు కానీ తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం. బోలో భారత్ మాతా కీ జై! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
बोलो भारत माता की जय। जय जवान।